నమస్కారం, పెన్ టీవీకి స్వాగతం. ఓ చితికిన కుటుంబ యజమానికి పెద్ద జబ్బు వచ్చింది. కూలీ నాలీ చేసుకుని బతికే ఆ కుటుంబ యజమానికి ఏకంగా రెండు కిడ్నీలు చెడిపోయాయి. ఏడాది కాలంగా మంచం పట్టిన యువకుడు పెద్దపల్లి పట్టణంలోని తెలుగువాడకు చెందిన కలివేణి కోటేష్ 35 ఏళ్ల యువకుడు మంచంకే పరిమితమై ఉంటే ఆ కుటుంబ పరిస్థితి, వారి దీన స్థితి అర్థం చేసుకోవచ్చు. రెండో తరగతి చదువుతున్న అక్షయ్, మూడో తరగతి చదువుతున్న ద్రాక్ష, కొడుకు కూతురు ఇంటికి వచ్చిన వారందరికీ డాడీని బతికించండి ప్లీజ్ అంటూ రెండు చేతులు దండం పెడుతున్నారు. డాడీకి సాయం చెయ్యండి తాతయ్య అంటూ, నానమ్మ అంటూ కనిపించిన వారికి చేతులు జోడిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పెన్ టీవీ ఆ కుటుంబాన్ని కలిసింది. పెన్ టీవీ మాట మేరకు స్పందించిన ముదిరాజ సంఘం నాయకులు కొలిపాక నరసయ్య వెంటనే ఆ కుటుంబాన్ని కలిసి 5,000 రూపాయలు సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మానవతావాదులు ముందుకు వచ్చి కోటేష్ కుటుంబానికి సాయం అందించవలసిందిగా నరసయ్య కోరారు. అంకుల్, మా డాడీకి ఏమైంది? తాతయ్య, మా ఇంటికి చాలా మంది వస్తున్నారు. మా డాడీ తిరిగి అందరిలా పని చేసుకోలేరా? ఆ చిన్నారుల మాటలు వింటుంటే అందరూ చలించిపోతున్నారు. నాన్నకు ఏమి ఆపద వచ్చింది? డాడీ అందరిలా బాగుపడతారా అని చిన్నపిల్లలు ప్రశ్నిస్తుంటే అందరి గుండెలు పిండేస్తున్నాయి. పెద్దపల్లి చెందిన కలవాని కోటేష్ అనే 35 ఏళ్ల యువకుడు రెండు కిడ్నీలు కోల్పోయాడు. మందు, సిగరెట్, మాంసం ముట్టని ఆ యువకుడి రెండు కిడ్నీలు చెడిపోవడం డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతున్నారు. బాల్యం నాటి నుండి ఈ సమస్య ఉందని, కరోనా టైంలో మందులు వాడే డబ్బులు లేకపోవడంతో అప్పటి నుంచి వ్యాధి ముదిరి ఇప్పుడు రెండు కిడ్నీలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వీటి స్థానంలో డయాలసిస్ చేస్తూ ఒక కొత్త కిడ్నీ అమర్చితే కోటేష్ బతుకుతాడని డాక్టర్లు చెబుతున్నారని ఆయన భార్య కావ్య అంటోంది. తనకున్న కొత్తపల్లి గ్రామంలోని 20 గుంటల భూమి అమ్మడానికి సిద్ధంగా ఉన్నానని, ఇంకా మిగతా డబ్బు సమీకరించడం సాధ్యం కావడం లేదని కావ్య అంటుంది. సమాజంలో ఎంతో మంది మానవతావాదులు ఉన్నారని, వారు తలా కొంత సాయం చేసి తన పిల్లలు తండ్రి లేని అనాథలు కాకుండా చూడాలని ఆమె వేడుకుంటుంది. కోటేష్ పిల్లలు అక్షయ్, ద్రాక్షలు సైతం డాడీని బతికించండి అంటూ ప్రాధేయపడుతున్నారు.
బాగాలేరు, హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్.
ప్రతి నిత్యం వేలాది వాట్సాప్ గ్రూపుల్లో మానవతా విలువలను బోధించే వేలాది మంది తలా ఓ 10 రూపాయలు కోటేష్ పంపించి సాయం చేయాల్సిందిగా పెన్ టీవీ విజ్ఞప్తి చేస్తుంది. ఇందుకోసం వారి సెల్ నంబర్ కింద ఇస్తున్నాం.
ఈ పెద్దపల్లి చేనువాడలో ఈ కోటయ్య అన్న వ్యక్తి మా కులపోడే ముదిరాజే. కాకపోతే ఏంటంటే ఆయనకు రెండు కిడ్నీలు పోయినాయి. ఎవరన్నా దాతలు ఉంటే కొంచెం సాయం చేయాలని చెప్పి అందరినీ ప్రార్థిస్తున్నా. ఎందుకంటే కొంచెం గరీబోడు, ఆయనకు అందరూ కూడా అలా మనిషి ఎంత తోస్తే అంత సాయం కూడి చేయాలని చెప్పి నేను అందరికీ మనం చేస్తున్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.